అందరికీ వందనాలు, దైవజనులకు వందనాలు. మాది తిరువూరు, ఎన్టీఆర్ జిల్లా తిరువూరు. నా పేరు శామ్. నేను ఈ రాజమండ్రి దగ్గరలోనే ఒక ఇంజనీరింగ్ కాలేజ్లో బీటెక్ కంప్లీట్ చేశాను. 2022లో నా ఫైనల్ సెమిస్టర్ ఎగ్జామ్స్కి నేను రెడీ అవుతున్నప్పుడు నేను పే చేసిన ఫీజు, ఎగ్జామ్ ఫీజు ఏమైందంటే పే అయింది, కానీ అక్కడి నుంచి ఓఎంఆర్ రాలేదు, హాల్ టికెట్స్ జనరేట్ అవ్వలేదు. అది నాకు తెలియక నేను అంతా బాగా ప్రిపేర్ అయ్యి వెళ్ళాను. ఒకేసారి అలా ఓఎంఆర్ రాలేదు, నువ్వు ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబుల్ కాదు అని తెలిసినప్పుడు బాగా కృంగిపోయాను. అలా కృంగిపోయి కాలేజీలో ఉన్నప్పుడు అసలు అట్లాంటి సమస్య ఒకటి ఉంటుంది, అట్లాంటి సమస్య ఎప్పుడన్నా వచ్చింది అని ఎక్కడా నాకు తెలియదు. ఆ కాలేజ్ హిస్టరీలో కూడా ఎప్పుడు ఎట్లాంటి సమస్య ఒకటి వస్తుంది అని కూడా తెలియదు. నేను పే చేసిన ఫీజు పే అయింది, కానీ నాకు ఓఎంఆర్ రిపోర్ట్స్ అవేమీ రాలేదు. అలాంటప్పుడు నేను కృంగుదలలో ఉన్నప్పుడు ప్రభువు నాకు చెప్పారు, ఏం మాట్లాడకుండా ఇంటికి వెళ్ళిపో, నేను సహాయం చేస్తాను నీకని ప్రభు చెప్పారు. అలా చెప్పినప్పుడు నేను తిరుగు ప్రయాణంలో వచ్చేటప్పుడు మన మహాదేవుని గొప్ప మందిరానికి వచ్చి ఒక రెండే రెండు నిమిషాలు ప్రార్థన చేసుకుని సిస్టర్ గారితో చెప్పి ఆ విషయాలు చెప్పి ప్రార్థన చేయించుకున్నాను. ప్రభు సహాయం చేశారు. నేను వెళ్ళేటప్పుడు ప్రయాణంలో ఇలా జర్నీలో ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. ప్రభువా, నాకు ఈ విషయంలో నాకు ఎవరు సహాయం చేస్తారు? ఒకవేళ సబ్జెక్ట్ ఫెయిల్ అయితే మళ్ళీ రాసుకోవచ్చు, కానీ ఇలా జరిగింది ఏంటి, ఒక హోల్ సెమిస్టర్ మొత్తం క్యాన్సిల్ అయిపోయింది ఏంటి, ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయిపోయింది ఏంటి, ఇప్పుడు నేను ఏం చేయాలి, అసలే ఈ ఎగ్జామ్స్ అయిపోతే బీటెక్ కంప్లీట్ అయిపోతుంది, ఇప్పుడు ఈ విషయంలో నాకు ఎవరు సహాయం చేస్తారు అని బాగా బాధగా ఉన్నప్పుడు జాన్ వెస్లీ పాస్టర్ గారు అప్పుడు ఇంగ్లాండ్లో ఉన్నారు. 2022 జూన్ నెల, 2020 ఏప్రిల్ నెలలో వారు ఒక వర్తమానం చెప్పారు స్తుతి నైవేద్య ప్రార్థన కూడికలో. ఆ వర్తమానాన్ని మెసేజ్ వరకు కట్ చేసి ఆ రోజు అప్లోడ్ చేశారు. నేను ఎప్పుడైతే ఈ బాధలో ఉన్నానో సరిగ్గా అదే టైంలో అప్లోడ్ చేశారు. ఏంటంటే దాని టైటిల్ ఏంటంటే, భూమి ఆకాశం సృజించిన దేవుడు నీకు సహాయం చేస్తారు, నిన్ను ఆశీర్వదిస్తారు అని ఆ రోజు మెసేజ్ కరెక్ట్గా అదే టైంలో పెట్టారు. అప్పుడు ప్రభు చెప్తున్నారు, నువ్వు అడిగావు కదా నాకు ఎవరు సహాయం చేస్తారని అనుకున్నావు కదా, భూమి ఆకాశం సృజించిన దేవుడు నేను యెహోవాను, నేను నీకు సహాయం చేస్తానని ప్రభు చెప్పారు. ఇక అదే ధైర్యంతో ఇక రోజులు గడిపాను. ఆ రోజు నుంచి మరలా నేను ఎగ్జామ్స్ రాసి, అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ రాసి అవి కంప్లీట్ అయ్యేంత వరకు ఈ మధ్యలో గ్యాప్లో సాతాను శోధిస్తూ ఉన్నాడు. ఏంటి, నువ్వు కాలేజీలో ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ వాళ్ళకి వాక్యం చెప్పి బలపరుస్తావు కదా, ఇప్పుడు నీకే సమస్య వచ్చింది, ఇప్పుడు నువ్వేం చేస్తావు, అందరు నిన్ను అడుగుతారు కదా అని సాతాను ఒక ప్రక్క నుంచి శోధిస్తూ ఉన్నాడు. ఇంకో ప్రక్క నుంచి దేవుడు చెప్తున్నారు, ఈ శ్రమ కనుక నువ్వు అనుభవించితే ఈ సాక్ష్యాన్ని అనేక మందికి ఆశీర్వాదకరంగా నేను చేస్తాను, ఈ శ్రమలో నువ్వు ధైర్యంగా ఉండు, ఈ శ్రమలో నువ్వు ధైర్యంగా ఉండు, అనేక మందికి నేను ఆశీర్వాదకరంగా మారుస్తానని ప్రభు ధైర్యపరుస్తున్నారు. ఆ తర్వాత జాన్ వెస్లీ పాస్టర్ గారు రిటర్న్ వచ్చేసారు. రిటర్న్ వచ్చిన తర్వాత ఆదివారం ఆ మెసేజ్ ఏంటంటే, దేవుని ప్రేమించే వారికి అన్ని సమస్తము సమకూడి జరుగుతాయని వారు మెసేజ్ చెప్పారు. ఆ విషయాల్లో కూడా నేను మనసులో పెట్టుకొని బాగా ప్రార్థన చేసుకుంటున్నప్పుడు తర్వాత అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ రాశాను. ప్రభు సహాయం చేశారు, బీటెక్ కంప్లీట్ చేసుకున్నాను. ఆ తర్వాత అక్టోబర్ నెల 1వ తారీఖు శనివారం 2022 వాగ్దాన సందేశ కూడికి వచ్చాను. అప్పుడు పాస్టర్ గారు చెప్పారు, మీరు నమ్మి వచ్చారు కనుక మీ లైఫ్ని సెటిల్ చేస్తాను, లైఫ్ టైం అచీవ్మెంట్, మీరు నమ్మి వచ్చారు కనుక మీ లైఫ్నంతా నేను సెటిల్ చేస్తానని పదే పదే అదే మాట చెప్పారు. అప్పుడు నేను ప్రార్థన చేసుకున్నాను. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ వీడియో క్లిప్ని కట్ చేసుకొని ప్రతిరోజు వింటున్నాను. అదే ఖాళీ ఉన్నప్పుడల్లా ఆ వీడియోని వింటూ వింటూ ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. ప్రభు సహాయం చేసి మంచిగా బీటెక్ కంప్లీట్ చేసుకునేటట్లుగా, అందరికంటే ఎక్కువ పర్సంటేజ్ వచ్చేటట్లుగా ప్రభు సహాయం చేశారు. ఆ తర్వాత స్తుతి నైవేద్య ప్రార్థన కూడికి ఒక రోజు వచ్చాను ఇక్కడికి. కాలేజ్ నుంచి సర్టిఫికేట్స్ తీసుకునేటప్పుడు వెళ్ళిపోతూ ఇక్కడికి వచ్చి పాస్టర్ గారు చెప్పేద్దామని ఒకరోజు వచ్చాను. వచ్చినప్పుడు దైవజనులు అడిగారు, స్టడీస్ కంప్లీట్ అయిపోయాయి, తర్వాత ఏమనుకుంటున్నావు అని పాస్టర్ గారు అడిగారు. నాకైతే అసలు ఏ ఆలోచన లేదు. అప్పటి వరకు కంప్లీట్ అయితే చాలులే, కంప్లీట్ అయితే చాలులే అని అనుకున్నాను. ఇంకా అసలు నేనేమనుకోలేదు. అప్పటికి ఏదో చిన్న జాబ్ చేసుకుంటూ ఉన్నాను. దైవజనులు అడిగినప్పుడు నాకు తెలియదండి అని చెప్పాను. తర్వాత నువ్వేమవ్వాలి, ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటే నాకు తెలియదండి అని చెప్పాను. దైవజనులు నా కోసం బాగా ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన ఫలితం ఎలా జరిగిందంటే, నేను ఒక మెకానికల్ ఇంజనీరింగ్ చదివాను. సాఫ్ట్వేర్ అంటే నాకు ఏమీ తెలియదు, అయినా ప్రభు సహాయం చేశారు. నేను ఇంటి దగ్గరే ఉండి సాఫ్ట్వేర్ కోర్స్ కంప్లీట్ చేసుకునేటట్లుగా ప్రభు కృప చూపారు. అలాగే మళ్ళీ జాబ్ ఎట్లా వస్తుంది, కోర్స్ అయితే ఎవరన్నా అందరూ చేస్తున్నారు కోర్సు, మరి జాబ్ ఎలా వస్తుందని ఆలోచిస్తున్నప్పుడు ప్రార్థన చేసుకుంటున్నాను. అదే సమయంలో చాలామంది ఒక 10 పోస్టులకి, ఒక 10 పోస్టులకి, ఒక 5 పోస్టులకి వందల మంది ఇంటర్వ్యూస్కి వెళ్ళటం నేను చూశాను. ఒక 5 పోస్టులకి వందల మంది వెళ్తున్నారు. ఏంటి ఇట్లా నాకు ఇలా జరిగితే ఎలాగని నేను బాగా ప్రార్థన చేసుకున్నప్పుడు నేను ఎక్కడికి వెళ్లకుండా మా ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకునేటట్లుగా అమెరికా టెక్సాస్ డల్లాస్ ఆ ఏరియాలో ఉన్న ఒక కంపెనీలో సాఫ్ట్వేర్ డెవలపర్గా ప్రభు నన్ను నియమించారు. నేను ఆ ఇంటర్వ్యూ కూడా ఆన్లైన్లోనే జరిగింది. నేను మా ఊరు దాటి ఎక్కడికి వెళ్లకుండా తిరువూరులోనే ఉంటూ జాబ్ చేసుకునేటట్లుగా, అలాగే తిరువూరులో హోసన్నా మినిస్ట్రీస్ లేదు, ప్రక్కన గంపలగూడెం ధన్పాల్ పాస్టర్ గారు వచ్చి సండే సర్వీస్ జరుపుతూ ఉంటారు. అక్కడ ఉండి దైవజనులకు సహకారంగా తోడ్పాటుగా ఉండడానికి కూడా ప్రభు సహాయం చేశారు. ఇంకోటి ఏంటంటే వీధి సువార్తలు చేసుకునే వాళ్ళతో కూడా కలిసి వాళ్ళకు కూడా సహకరించేటట్లుగా ప్రభు కృప చూపారు. ఆ రోజు కాలేజ్లో నాకు ఆ సమస్య రాకపోయి ఉంటే ఏదో ఒక చిన్న జాబ్ చేసుకుంటూ ఉండేవాడిని. కానీ ఆ సమస్య వచ్చినందువలన ఒక స్టెప్ వెనకేస్తే ప్రభు 10 అడుగులు ముందు వేయించారు. ప్రభు మేలు చేసి ఘనకార్యాలు జరిగించారు. అవకాశం ఇచ్చిన దైవజనులకు వందనాలు, దేవునికి స్తోత్రాలు.